ఫ్రెండ్స్, ఈ మేడం ఎవరో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. The great comedian అలీ గారి సతీమణి అండి జుబేదా గారు, జుబేదా అలీ గారు. ఈవిడ వీడియోస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. అయితే నేను ఏలూరులో ఆవిడ ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు చాలా మిస్ అయ్యాను. అప్పుడు హెల్త్ బాగాలేదు, చాలా బాధపడ్డానండి మిస్ అయ్యానని. మా అమ్మాయి అయితే హైదరాబాద్లో పెట్టినప్పుడు ఎగ్జిబిషన్ వెళ్ళింది. అక్కడ నుంచి అయితే ఒక్కసారి మమ్మీకి మీరంటే చాలా ఇష్టం అండి అని చెప్తే నాకు వీడియో కాల్లో చాలా చక్కగా రెస్పాండ్ అయ్యి మాట్లాడారండి. ఎంత చక్కగా మాట్లాడారో, ఒక మన ఇంట్లో వాళ్ళు మాట్లాడితే ఎంత చక్కగా మాట్లాడతారో అంత బాగా మాట్లాడారు. ఎప్పటికైనా సరే ఒక్కసారి కలవాలని ఉంది మేడం మిమ్మల్ని అంటే, తప్పకుండానమ్మా త్వరలో కలుద్దాం అన్నారు. చాలా చక్కగా రెస్పాండ్ అయ్యారండి. అలాగే మేడం వీడియోస్ అయితే నాకు ఎంత ఇష్టమోనండి. ఎందుకంటే ఆవిడ సేవ చేసే గుణం కానీ, ఆవిడ ఔదార్యం కానీ ఎవ్వరికి సొంత స్వహస్తాలతో ఉండి నిజంగా అందరికీ అలా భోజనం పెడుతుంటే, అలా సాయం చేస్తుంటే నిజంగా ఫ్రెండ్స్, లేని వాళ్ళు ఎంతోమందికి ఆవిడ ఒక అమ్మ, ఒక దేవతేనండి. నిజంగా డబ్బు ఎంతైనా ఉండవచ్చండి మన దగ్గర, కానీ ఆ సాయం చేసే గుణం ఉండడం చాలా గొప్ప. అందుకనే ఆవిడంటే నాకు చాలా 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 ఇష్టం మేడం మీరంటే.